Hi friends, welcome to South Indian Bites channel. ఈరోజు నేను ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటటువంటి మునగాకు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా లేత మునగాకు కాళ్ళు తెచ్చుకుని అవి శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా ఆకు వేరు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని ఉంచుకోవాలండి. తర్వాత ఒక బాండీ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వేసి అది కొద్దిగా కాగిన తర్వాత ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ సాయి మినపగుళ్ళు, 1.5 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 ఎండుమిరపకాయలు వేసి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అంటే గోధుమ వర్ణం వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. తర్వాత ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకుని చిన్న ఘాటు పెట్టి వేసుకోవాలి. అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లు అంటే ఒక చిన్న గిన్నెడు ఎండు మామిడి ముక్కలు వేసుకోవాలి. ఈ ముక్కలు వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి. తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుని ఇవి కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం శుభ్రం చేసుకున్నటువంటి మునగాకు వేసుకోవాలి. ఈ మునగాకులో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయండి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో, జీర్ణక్రియను మెరుగుపరచడంలో, రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయండి. మునగాకు వేసిన తర్వాత కొద్దిగా వేపిన తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి దాన్ని స్టీమ్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా కలర్ వస్తుందండి. అంతేకాని బాగా మునగాకుని ఎక్కువగా వేపేయకూడదు, దానిలో ఉన్నవన్నీ పోతాయన్నమాటండి. తర్వాత ఈ మిశ్రమాన్ని చల్లారపరుచుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసి చల్లార్చినటువంటి మిశ్రమాన్ని మిక్సీ గిన్నెలో వేసి కొద్దిగా నీరు పోసి దాన్ని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. అలాగని మరీ ఎక్కువ పేస్ట్లా తయారు చేసుకోకూడదు, కొంచెం కచ్చాపిచ్చాగా ఉండాలి. ఈ పచ్చడి ఒక 10 రోజులైనా ఫ్రిడ్జ్లో పెడితే చాలా బాగుంటుందన్నమాట అండి. తర్వాత ఈ పచ్చడిని ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. ఒక బాండీ తీసుకుని ఒక 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల మునగాకు పచ్చడికి కమ్మటి రుచి వస్తుందన్నమాట. ఈ నెయ్యి కొద్దిగా కాగిన తర్వాత ఒక 2 టీ స్పూన్లు శనగపప్పు, ఒక అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. ఈ శనగపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి కొద్దిగా చిటపటమన్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయలేదన్నమాట. ఈ తాలింపు మిశ్రమాన్ని తీసుకెళ్ళి ఈ పచ్చడిలో కలుపుకోవాలండి. అంతేండి, ఎంతో హెల్దీ అయినటువంటి మునగాకు పచ్చడి రెడీ అయిపోయింది.